హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మనం వీడియోలో prawns కర్రీని ఎలా చేసుకుంటారో చూసేద్దామండి. ముందుగా బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న ప్రాన్స్లో ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాము. ఒకసారి అంతా బాగా కలిసేటట్టు ఇలా చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టి ఉంచుకోవాలండి. అప్పుడైతేనే ప్రాన్స్కి కారం, ఉప్పు అనేది బాగా పడుతుంది. అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, మొత్తం అంతా ఇలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుందామండి, అప్పుడే బాగుంటుంది కర్రీ. చూడండి, కేజీ prawns కాబట్టి నేను ఇంత ఆయిల్ తీసుకున్నాను. దీంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఒక మూడు టమాటాలు తీసుకొని పేస్ట్ చేసుకుందాము. ఈలోపు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయండి. ఇందులోకి పసుపు వేసుకొని ఈ టమాటో ప్యూరీని ఇందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఆయిల్ అంతా పైకి తేలుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇందాక ఆల్రెడీ పచ్చి ప్రాన్స్లో వేసాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువగానే పడుతుంది. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ప్రాన్స్ని ఇందులో వేసేసుకోండి. prawns అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం స్లోగా కలుపుకోండి. చూడండి, ఇలా స్లోగా కలుపుకోండి. prawns అనేటివి విరగకుండా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో ఉంచుకోండి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తిరగ కలపండి. ఈ కర్రీని కలుపుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. చూడండి, స్లోగా వాటర్ ఊరుతున్నాయి కర్రీలో. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కర్రీని సిమ్లోనే ఉంచుకొని చేసుకోవాలన్నమాట. దీంట్లోకి నేనైతే వాటర్ అసలు యూజ్ చేయనండి. ఇందులో ఊరిన వాటర్తోనే prawns ముక్క బాగా ఉడుకుతుందన్నమాట. చూడండి, కలిపిన ప్రతిసారి ఇలా జాగ్రత్తగా కలుపుకోండి. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు ఉంచుకోండి.
ఇలా నీరు మొత్తం ఇంకిపోయిన తర్వాత ఒక పీస్ తీసుకొని చూడండి. ఇలా స్పూన్తో నొక్కి చూస్తే ఈజీగా విరిగిపోతుందండి పీస్. అప్పుడు మనకు prawns ఈజీగా ఉడికిందని తెలుస్తుంది. అప్పుడు కొంచెం గరం మసాలా అలాగే ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర తరుగుని ఇలా వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ prawns curry. చూడండి, చపాతీలోకి అయినా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching.